అందరికీ జై శ్రీరామ్ అన్న. సోను అని గోరక్ష దళ్ కార్యకర్త ఇబ్రాహీం అనేటాయన హనీఫ్కి చెప్పిండు, సోనుకి పిలిపి, అంటే ప్రీ ప్లాన్ వేసుకున్నా, సోనుకి ఏమని పిలిపి ఇలా నైట్ బండ్లు వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ ఉందని పిలిపి అని హనీఫ్కి చెప్పిండు ఇబ్రాహీం అనేటాయన. హనీఫ్ ఏం చేసిండు, శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తికి చెప్పిండు. శ్రీనివాస్ యాదవ్ సోనుకి ఒక టూ డేస్కి వెళ్ళి కాల్ చేస్తుండు. అయితే మా సోను అవాయిడ్ చేసిండు టూ డేస్కి వెళ్ళి. అవాయిడ్ చేస్తే ఇవాళ ఇవాళ కూడా కాల్ చేస్తే సోను శ్రీనివాస్ యాదవ్ మాటలేని మన ఘట్కేసర్ టు రాంపల్లి పోయే తోవల మధ్యలో ఒక హోటల్ కాడ ఆగి పిలిపించినారు. సోను వెళ్ళిండు ఆడికి. వెళ్ళంగానే శ్రీనివాస్ యాదవ్ కూడా ఉండు ఆడ, హనీఫ్ కూడా ఉండు, ఇబ్రాహీం కూడా ఉండు, అందరూ ఉండే. ఇవాళ నైట్ బండ్లు వస్తున్నాయని ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. మీటింగ్ అయిపోయింది. మీటింగ్ అయిపోయాక మళ్ళీ మన సోను బ్యాక్ అయిపోయిండు. ఇబ్రాహీం కార్ దిక్కు పోయి టాయిలెట్ పోయినట్టు చేసి వాష్రూమ్ పోయినట్టు చేసి గన్ తెచ్చి సోను మీద ఫైరింగ్ చేయడం జరిగింది ఇబ్రాహీం. శ్రీనివాస్ యాదవ్ కూడా క్లియర్గా చూసిండు. అది చూసినాక ఆడనే కాలబెట్టి వెళ్ళిపోయింది. అయితే పవన్ అన్నకి ఇన్ఫర్మేషన్ కాగానే పవన్ అన్న స్పాట్ కాడికి వెళ్ళిండు. పోలీసు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. వన్ అవర్ అవుతుంది, పోలీసు వాళ్ళు ఎవ్వరు ఇట్లా ముట్టలే కూడా ముట్టలే సోనుకి.
అంటే అప్పటికి ప్రాణం పోలేదు.
మా ప్రాణం పోలే, ప్రాణం ఉంది, మంచిగా ఉండు, స్టేబుల్గా ఉండు.
ఆ, ఉమ్, ఆ, ప్రాణం ఉంది.
రైట్ సైడ్ తాకింది, లెఫ్ట్ సైడ్ కొట్టేటప్పుడు రైట్ సైడ్ తాకింది.
ఉమ్,
అది మనం అదృష్టం గోమాత ఆశీర్వాదంతో రైట్ సైడ్ తాకింది. పవన్ అన్న ఫస్ట్ చేరుకున్నాడు.
ఉమ్.
పవన్ రెడ్డి అన్న చేరుకొని అతని కార్లోనే వన్ అవర్ వెయిట్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి అంబులెన్స్ లకు కాల్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, కానీ వాళ్ళ బండ్లో కూడా తీసుకొని వెళ్తలే. అయితే పవన్ అన్న తన సొంత కార్లా తీసుకొని మేడిపల్లి శ్రీకార్ హాస్పిటల్కి తెచ్చిండు. శ్రీకార్ హాస్పిటల్ తెచ్చి ఫస్ట్ ఎయిడ్ సర్వీస్ ఇచ్చినాం. ఆడ సర్జన్స్ ఎవరు లేకుండే ఫస్ట్ ఎయిడ్ సర్వీస్ ఇస్తాం, మేమంతా ఆడ చేరుకున్నాం. మళ్ళీ ఆడికి వెళ్ళి ఆడ సర్జన్ లేడంటే పోలీస్ సమక్షంలోనే పవన్ అన్న మేము అంబులెన్స్ సోనుకి ఇక్కడ చేయడం జరిగింది. మళ్ళీ పెద్ద నాయకులకు అందరికీ మేము ఇట్లా చెప్పినాం. ఇదంతా ప్రీ ప్లాన్ అన్న. ఏంటంటే మేము డైలీ వెహికల్స్ ఆపుతాం, పవన్ అన్న వాళ్ళంతా మేమంతా గోరక్ష చేస్తాం కదా, పెద్ద పెద్ద వెహికల్స్ ఆపుతాం. వాళ్ళ ఒక్క vehicle minimum thirty to forty lakhs vehicle దాంట్లో మాల్ ఉంటుంది. దానికోసం ప్రీ ప్లాన్తో పిలిచి ఇవాళ నైట్ బండ్లు ఉన్నాయి రండి అని ఇన్ఫర్మేషన్ ఇస్తా అని మనం లేపేసామని ప్లానింగ్తో పిలిచినారు. ఇప్పుడు మేము వెళ్ళడం జరిగింది. ఈటల అన్నతో, కిషన్ అన్నతో, రామచంద్ర అన్నతో. డాక్టర్లు ఒకటే చెప్తున్నారు, రైట్ సైడ్ లంగ్ కింద లివర్లోకి వెళ్ళింది బుల్లెట్. లివర్లోకి వెళ్ళి వెనకాల ఎడ్జ్ కాడ ఆగింది, ఎడ్జ్ కాడ ఆగింది. లివర్ అయితే కొంచెం డ్యామేజ్ అయింది, ten percent to fifteen percent liver damage అయింది. సీరియస్గా ఉంది. ఆపరేషన్ చేసేటప్పుడు ఏదైనా కావచ్చునా, అది డాక్టర్లు కూడా వాళ్ళ చేతిలో లేదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ గోమాత ఆశీర్వాదం ఉంది. సోను మళ్ళీ బయటికి వెళ్తాడు. మళ్ళీ దీనికంటే భారీ గో గోరక్ష చేస్తాము. మన బద్దూపుర కమేలా, బోయిగూడ కమేలా అన్ని బంద్ చేసేదాకా మా గోరక్ష ఆప, మా ప్రాణాలు పోయినా పర్లేదు, మేము పోరాడుతూనే ఉంటాం గోరక్ష కోసము. జై మాతా.
జై గోమాత.
హైమద్ బేగ్ అని ex M L C, M I M ex M L C, present M L C present M L C Ahmed Baig.
M L C, present M L C.
వానెంబడి కిషన్ బాగ్ corporator MIM, Ibrahim Mallapalli corporator.
Mallapalli corporator.
వా- వీళ్ళ ముగ్గురికి బహదూర్పురా కమిటీలోకి వెళ్ళి ఎంతో కమిషన్ పోతుంది. వీళ్ళ సపోర్ట్తోనే ఈ ఇబ్రాహిం అనేటోడు, అజ్జు అనేటోడు, అనీఫ్ అనేటోడు చాలా స్మగ్లర్లు. వీళ్ళు కొన్ని కోట్ల దందా చేస్తారు, కొన్ని కోట్ల దందా చేస్తారు వాళ్ళు. పార్టీ ఎంఐఎం ఫుల్ సపోర్ట్ ఉంది వాళ్ళకి. మేము గతంలో కూడా పవన్ అన్న కూడా దాడి జరిగింది, రెండు నెలల కింద కారుతో గుద్దినారు. అప్పుడు కూడా మేము వంద మంది ఎంబడి ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు దాకా దాని మీద ఏం చదవనే లేదు. కానీ జనవరిలో మేము ఒకళ్ళకి కుట్టి కొడితేనే మా మీద కేసులు బుక్ చేయడం, మా వాళ్ళకి అందరికి జైలు వేయడం జరుగుతుంది. కానీ గో గో స్మగ్లింగ్ చేసేటోళ్ళ మీద ఒక్క కేసు అయితలే, ఏమైతలే. మన ఎన్నోసార్లు భువనగిరి టోల్ గేట్కి ఘట్కేసర్ అవుట్ అవుట్ ఉంటాయి అన్న టోల్ గుద్ది వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు దాకా అవి పోయి మీ వీడియోస్ చేస్తే, త్రీ మంత్స్ బ్యాక్ వీడియోస్ చేస్తే ఎన్నో ఇప్పటికి ఒక యాభై అరవై బండ్లు ఉంటాయి, యాభై అరవై ఇన్సిడెంట్లు అయినా కానీ పోలీసు వాళ్ళు పట్టించుకోరు.